పెద్దలందరికీ నమస్కారం. నా ఛానల్ మొట్టమొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేమి కష్టమైన పని కాదు, ఖర్చుతో కూడుకున్న పని అంతకంటే కాదు. అక్కడ సబ్స్క్రైబ్ అని కనిపిస్తుంది, దాన్ని టచ్ చేయండి చాలు. ఇలా సబ్స్క్రైబ్ ఎక్కువ మంది చేసుకోవడం వలన నేను పెట్టే ముఖ్యమైన సమాచారం ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంటుంది. అలాగే నేను కూడా ఎక్కువ వీడియోస్ చేసే అవకాశం ఉంటుంది.
రాజమహేంద్రవరం రూరల్ కాతేరు శివారు సీతారామ అగ్రహారంలోని కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర పంచాశ పావని సమేత శ్రీమద్ అభీష్ట గణపతి పంచాయతన దేవాలయంలో శ్రీమద్ విశ్వావసునామ సంవత్సర కార్తీక బహుళ ద్వాదశి అనగా గోవత్స ద్వాదశి సందర్భంగా గోమిథున కళ్యాణం, వృషోత్సర్జనం అనే ప్రక్రియ చేయడం జరిగింది. ఈ ప్రక్రియ చేసుకోవడానికి యజమానులైన బ్రహ్మశ్రీ సంతోష్ మారుతి రామశర్మ గారు దంపతులు ముందుకు వచ్చారు. వారి యొక్క ఆకాంక్షతోటి, వారి యొక్క ఆసక్తి మేరకు ఈరోజు ఈ గోమిథున కళ్యాణం అలాగే వృషోత్సర్జనం అనే ప్రక్రియ శాస్త్రోక్తంగా, వైదికంగా, యథావిధిగా నిర్వహించడం అనేది జరిగింది. అయితే మా సంకల్పం ఏంటంటే ప్రతి గోవత్స ద్వాదశి నాడు అంటే కార్తీక బహుళ ద్వాదశి నాడు కూడా ఈ మన అభీష్ట గణపతి పంచాయతీ దేవాలయంలో ఒక వృక్షోత్సర్జనం జరగాలి అనేది మా ఆకాంక్ష. దానికి అనుగుణంగా మేము మనసులో తలిచిన వెంటనే ఈ సంకల్పానికి సానుకూలంగా స్పందించిన యజమానులు బ్రహ్మశ్రీ సంతోష్ శర్మ గారు ముందుకు రావడం జరిగింది. అందువలన ఆ సంతోష్ శర్మ దంపతుల ఆధీనంలో వారి యొక్క అలాగే బ్రహ్మశ్రీ దేవరకొండ లక్ష్మీనరసింహశాస్త్రి అలాగే ఏ ముద్రల్ని వాటికి వేయడం జరిగింది వృక్షోత్సర్జనానికి. ఇదిగో ఈ విధంగా ఆ విడిచిపెట్టిన తర్వాత అంటే అయిపోయిన తర్వాత ఆ వృషభాన్ని అలాగే ఆవుని కూడా స్వేచ్ఛగా విడిచిపెట్టడం అనేది జరుగుతుంది. అలా విడిచిపెట్టిన తర్వాత అవి ఇదే ఇక్కడ తిరుగుతున్నాయి చూడండి. ఇదిగో ఇక్కడ కుడివైపు త్రిశూలపు ముద్ర, ఎడమవైపు చక్రపు ముద్ర అన్నమాట దీనికి వేసింది. చూడండి ఎంత ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. మన అగ్రహారంలో ఇవి స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. వీటిని అందరికీ తెలిసిన విషయమే, ఎవరూ కొట్టరాదు, వీటిని పూజించవలను. వీటిని పూజించే వారికి, వీటిని మొక్కే వారికి వివాహ ప్రతిబంధకాలు ఉన్నట్లయితే అవి తీరిపోతాయి. అలాగే సంతాన ప్రతిబంధకం ఉన్న వాళ్ళకి సంతానం లభిస్తుంది. అందువలన ముఖ్యంగా ఈ ఆవు, ఈ ఎద్దు ఏదైతే ఉందో వృషభం, ఇది ఎక్కడ కనిపించినా దీనికి విశేషంగా పూజలు చేయాలి. దీనికి ఇంటికి వచ్చినప్పుడు చక్కగా దాణా పెట్టడం ఇలాంటివి చేసినట్లయితే దీని యొక్క అనుగ్రహం మనకి లభిస్తుంది. ఇది పితృదేవతల యొక్క అనుగ్రహంగా భావించాలి. అందువలన ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించగలరు. ఇదే విధంగా ప్రతి చోట కూడా ఈ గోవత్స ద్వాదశి నాడు ఏదైతే ఉంటుందో ఆనాడు వృషోత్సర్జనం చేయడం అనేది సామాన్యమైన దినాల్లో చేసేదానికంటే విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది అని గరుడ పురాణంలో చెప్పబడింది. అందువలన దానికి అనుగుణంగా అందరూ చేస్తే బాగుంటుంది అనేది మా అభిప్రాయం. ఇదిగో ఇది మా అగ్రహారంలోని శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహం. అలాగే ఈ పక్కన అభయాంజనేయ స్వామి వారి విగ్రహం.
ఇదిగో ఈ విధంగా మా అగ్రహారం ఉంటుంది. రాజమహేంద్రవరం రూరల్ కాతేరు శివారులో ఉంటుంది. ఇది వెంకటనగరం ప్రాంతానికి చెందినది. ఇటువైపు భాగం అంతా వెంకటనగరం ప్రాంతం. ఇదిగో ఈ భాగం అంతా వెంకటనగరం ప్రాంతం. ఈ రోడ్డుకి రెండో వైపు ఉన్న భాగం అంతా కూడా కొంతమూరుకు చెందుతుంది. అంచేత ఇక్కడ ఇది ఉన్నదేమో కాతేరుకు దగ్గరలోను, కానీ దీంట్లో ఒక భాగం కొంతమూరు అంటే కోలమూరు పంచాయతీ, ఇంకో భాగం రోడ్డుకి ఇంకో భాగం ఏమో వెంకటనగరం పంచాయతీ. అలా ఇది ఉండడం జరిగింది. సర్వేభ్యః.